అందరికీ నమస్కారం ప్రపంచంలో ధర్మం గొప్పదా అని లక్ష్మ లక్ష్మీ గొప్పదా అనే విషయాన్ని తెలుసుకుందాం ఒకసారి ధర్మదేవతకు దేవతకు వాదన జరిగింది ధర్మదేవత నేనే గొప్ప అంటే రాదు నేనే గొప్ప అని లక్ష్మీదేవి వాదించుకున్నారు ఇద్దరూ కలిసి తమలో ఎవరు గొప్పవారని తెలుసుకుందామని దేవరాజు అయిన ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్ర లోకానికి వెళ్ళగానే ఇంద్రుడు మీరిద్దరూ అనుకోకుండా స్వర్గానికి రావడానికి గల కారణం ఏమిటి అని అడిగారు అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది ఈ ధర్మం కంటే నేను గొప్ప అని చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించటం లేదు మరి నేను లేకపోతే ఎలాంటి వారికైనా సరే జీవితమే లేదు అందుకే నేనే గొప్ప అని నేనే శ్రేష్టం అని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవటం లేదని లక్ష్మీదేవి చెప్పింది తర్వాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ ధర్మం లేని జీవితం ఔన్నత్యాన్ని పొందలేదు లక్ష్మీ లేకపోయినా సరే కానీ ధర్మం మాత్రం ఉండాలి అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్ని అని ఇంద్రుడితో చెప్పింది ధర్మదేవత లక్ష్మీదేవత కలిసి ఇంద్రుడికి తమలో గొప్పవారెవరో చెప్పమని అడిగారు ఇంద్రుడు సంశయంలో పడ్డాడు లక్ష్మీదేవి గొప్పదని చెప్తే ధర్మదేవత వెళ్ళిపోతుంది ధర్మం లేని రాజ్యం సుభిక్షంగా ఉండదు అధర్మ పాలనలో ఈ స్వర్గం కూడా నరకంగా మారిపోతుంది అలాగే ధర్మదేవత గొప్పదని చెప్తే లక్ష్మీదేవి ఆగ్రహించి అలిగి వెళ్ళిపోతుంది లక్ష్మీ లేని జీవితం నిరర్ధకమైనది లక్ష్మీదేవి లేకపోతే నేను నా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది కనుక వీరిద్దరిలో ఎవరు గొప్పవారు తేల్చడం ఎలాగా అని ఆలోచించి ఒక మాటను చెప్పాడు ఇంద్రుడు మీ ఇద్దరిలో ఒకటి ఎక్కువని ఒకటి తక్కువ అని నేను చెప్పలేను ఎందుకంటే మీ ఇద్దరూ లేనిదే ఈ స్వర్గం శూన్యమవుతుంది కాబట్టి నేను సందేహాన్ని తీర్చి మీకు సరైన న్యాయమైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్నాడు అతని పేరు విక్రమాదిత్య మహారాజు అతని మీ సమస్యకు పరిష్కారాన్ని చెప్పగలరని ఇంద్రుడు లక్ష్మీదేవిని ధర్మదేవతను భూలోకానికి పంపించాడు భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి ధర్మదేవత విక్రమాదిత్య మహారాజు దగ్గర దర్బార్కు వెళ్ళారు అది చూడగానే విక్రమాదిత్యుడు వినమ్రంగా నమస్కరించి ఒకరు ధర్మదేవత ఒకరు సంపదకు దేవత మీరిద్దరు నా రాజ్యానికి రావడానికి గల కారణం ఏమిటి అని అడిగారు లక్ష్మీదేవి ధర్మదేవత మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు ఎవరు వారు తేల్చుకోలేక నీ వద్దకు వచ్చాము అని చెప్తారు మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు ఎవరు వారు నువ్వే చెప్పాలని విక్రమాదిత్య మహారాజుతో అన్నాడు మీరు ఇద్దరు మీకు మీరే శ్రేష్ఠులని గొప్పవారని ఎందుకు అనుకుంటున్నారో చెప్పండి ఆ తర్వాత మీలో ఎవరు గొప్పవారో శ్రేష్టమైనవారో నేను చెప్తాను అన్నాడు విక్రమాదిత్యుడు వెంటనే లక్ష్మీదేవి విక్రమాదిత్య నేను ధనానికి ఆది దేవతను సమస్త లోకం నేను లేకుండా ముందుకు వెళ్ళదు ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది దేవతల నుండి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు నారాయణుడికి కూడా తప్పలేదు లక్ష్మీదేవి లేని లోటు మానవుల మనుగడకు ఆధారం నేను కాబట్టి నేనే గొప్పదాన్ని సర్వశ్రేష్ఠరాలనని లక్ష్మీదేవి తన గురించి తాను చెప్పుకుంది ఆ తర్వాత ధర్మదేవత కూడా విక్రమాదిత్యతో విక్రమాక్ర నేను ధర్మానికి ఆదిదేవతను ధర్మం ధర్మం చోట మనుషులు మనలేరు అధర్మం పాండవిస్తుంది అంతా వినాశనమవుతుంది సృష్టి స్థితి లయలు సమంగా జరగాలి అంటే ధర్మం ఎంతో అవసరం లక్ష్మి లేకపోయినా బ్రతకవచ్చు కానీ ధర్మ నివృత్తి లేని చోట బ్రతకడం కష్టం అవుతుంది మంచి చెడుల విషయాలలో కూడా ధర్మం ఎంతో అవసరమైనది ధర్మము గనక కోరబడితే తప్పు చేసిన వారు రక్షింపబడతారు తప్పు చేయని వారు శిక్షించబడతారు ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది గనక నేనే గొప్పదాన్ని ధర్మదేవత తన గురించి తాను చెప్పుకుంది లక్ష్మీదేవి ధర్మదేవతల మాటలు విన్న విక్రమార్క్ర మహారాజు బాగా ఆలోచించి లక్ష్మీ లేకపోయినా బ్రతకవచ్చు కానీ ధర్మం లేకుండా బ్రతకడం కష్టం రాజ్యం కానీ పాలన కానీ వ్యవస్థ కానీ ధర్మం వల్లనే నిలబడతాయి కాబట్టి ధర్మమే గొప్పదని భావించుకున్నాడు లక్ష్మీదేవి కంటే ధర్మదేవతే గొప్పదని వారితో చెప్పాడు విక్రమాదిత్యుడి మాటలు ధర్మదేవత సంతోషించింది కానీ లక్ష్మీదేవి మాత్రం అతడిపై కోపగించుకొని లక్ష్మీ కన్నా ధర్మం గొప్పదని గొప్పగా చెప్పావు నేను లేకుండా నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో నువ్వెలా బ్రతుకుతావో చూస్తాను నీ ధర్మం నేను ఏ విధంగా రక్షిస్తుందో కూడా చూస్తాను అని అలిగి అతని అతని రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఆగ్రహానికి విగ్రహ విక్రమాద్య మహారాజు ధనాన్ని సిరి సంపదలను పోగొట్టుకొని కటిక పేదవాణిలాగా మారిపోయాడు సిరి సంపదలను ధనాన్ని కోల్పోయి బీదవాణిగా మారిపోయిన విక్రమాదిత్యుడు ఆ రాజ్యంలో ఉండటం ఇష్టం లేక తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు వెళ్తూ వెళ్తూ తన చెల్లెలు ఇంటికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు గడపాలనుకున్నాడు అతడి చెల్లెలు మాత్రం ఇతడు ఉన్న దీన పరిస్థితిని చూసి గుర్రాల పాకలో అతడికి బస ఏర్పాటు చేయమని సైనికులతో చెప్పి గుర్రాల పాకలోని విక్రమాదిత్యుడికి బస ఏర్పాటు చేయించింది అయినా కూడా విక్రమాదిత్యుడు సందేహపడకుండా అక్కడే కూర్చొని తనకు చెల్లెల గురించి ఎదురు చూశాడు కొంతసేపటి తర్వాత తన చెల్లెలు అతడి కోసం ఎండిపోయిన రొట్టెలు తెచ్చి ఆహారంగా తినమని ఇస్తుంది అది చూసిన విక్రమాదిత్యుడు బ్రతికి చెడినప్పుడే కదా మన వారెవరో తనవారెవరో తెలుస్తుందని అనుకుంటూ ఆమె ఇచ్చిన ఎండిపైన రొట్టెను ఆ గుర్రాల పాకలోనే ఒక గోతిని తవ్వి అందులో ఉంచి ఓ భూమాత నేను మళ్ళీ ఒకసారి ఇక్కడికి వస్తాను అప్పటిదాకా ఈ రొట్టెను కాపాడి నాకు అందజేయి అని భూదేవిని ప్రార్థించి ఎవరికీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు విక్రమాదిత్యుడు అలా వెళుతూ ఉండగా అతడు చిన్ననాటి స్నేహితుడు కల్పించాడు విక్రమాదిత్యుడిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు భోజనం చేస్తున్న విక్రమాదిత్యుడికి తన స్నేహితుడి ఇంట్లో ఒక మూలన ఉన్న గూట్లో విలువైన వజ్రాల హారం కనిపించింది దాని గురించి అడిగాడు ఆ హారం గురించి చెప్తూ తన స్నేహితుడు అతని భార్య పక్కకు వెళ్ళగానే విక్రమాదిత్యుడు చూస్తూ ఉండగానే ఆహారం తనంతటి తాను అదే మాయమైపోయింది ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వలనే జరుగుతుందనుకున్నాడు విక్రమాదిత్యుడు ఆ హారం కనిపించకపోయేసరికి అది విక్రమార్కుడు దొంగతనం చేశాడని అతడిపై దొంగతనం నోపి అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది అతని స్నేహితుడి భార్య చేసేదేమీ లేక మళ్ళీ తన గుర్రాన్ని ఎక్కి చాలా దూరం ప్రయాణించి విదర్భ రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ నిద్రపోయాడు విక్రమాదిత్యుడు కొంతమంది బటలు దొంగలను తరుముకుంటూ వస్తూ ఉన్నారు ఎందుకంటే ఆ దొంగలు రాజ దర్బారును దొంగతనం చేసి ధనాన్ని నగలను మూట కట్టుకొని ఆ మూటతో పారిపోతున్నారు ఆ దొంగలు ఆ మూటను నిద్రిస్తున్న విక్రమాదిత్య పక్కన పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోయారు బటులు వచ్చి చూడగానే ఆ నగల మూట విక్రమాదిత్య పక్కన ఉంది ఆ దొంగల మూటకి ఇతని నాయకుడు అడిగి ఉంటాడని అనుకుని విక్రమాదిత్యం తీసుకుని వెళ్ళి రాజు ఎదుట నిలబడ్డారు ఆ దొంగతనానికి ఆ నగల మూటకు నాకు ఎటువంటి సంబంధము లేదు నేను ఈ దొంగతనం చేయలేదని విక్రమాదిత్యుడు ఎంత చెప్పినా కూడా వినకుండా మా రాజ్యానికి వచ్చి రాజా దర్బార్లోనే దొంగతనం చేస్తావా అని విదర్భరాజు అతని గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని విక్రమాదిత్యుడు కాళ్ళు చేతులు నరికి వేయించాడు చెయ్యని తప్పుకు అంతటి ఘోరమైన శిక్షను అనుభవిస్తూ ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లనే జరుగుతుందని గ్రహించాడు విక్రమాదిత్యుడు అంతేగానే ధర్మం కంటే లక్ష్మీదేవి గొప్పదని అంగీకరించలేదు కాళ్ళు చేతులు నరికి వేసిన తర్వాత విక్రమాదిత్యుడు ఎటు కదర్లేని పరిస్థితిలో ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు ఇంతలో అటువైపు నుండి ఒక గొల్లవాడు నేతి కుండలపై పెట్టుకొని వీధుల్లో తిరుగుతూ అమ్ముకోవడానికి వెళ్తున్నాడు ఉన్నాడు అతన్ని చూడగానే విక్రమాదిత్యుడు అయ్యా నాకు చాలా దాహంగా ఉంది కొంచెం నీటిని తాగిస్తారా అని అడిగాడు విక్రమాదిత్యని పరిస్థితిని చూసి జాలి కలిగి ఆ గొల్లవాడు తన దగ్గర ఉన్న నీటిని తాగించి వెళ్ళిపోయాడు వీధిలో తిరిగే నెయ్యి అమ్ముతూ ఉండగా ఎంతకీ ఆ నెయ్యి పాత్రలో నుంచి నెయ్యి మాత్రం తగ్గటం లేదు అమ్మే కొద్దీ పెరుగుతూనే ఉంది ఆ రోజు తన సంపాదన కూడా పెరిగింది ఇదంతా గమనించిన నెయ్యి అమ్మేవాడు విక్రమాదిత్య గురించి ఆలోచిస్తూ అతను ఎవరో సామాన్యుడు కాదు దివ్య పురుషుడిలాగా ఉన్నాడు అతడిపై దొంగతనం ఎలా ఆరపించబడిందని అనుకుంటూ జరిగిందంతా కూడా తన భార్యతో చెప్పాడు వారికి సంతానం లేదు పైగా వయసు పైబడడంతో ఎలాగైనా విక్రమాదిత్యుని దత్తత తీసుకోవాలనుకున్నారు ఆ దేశపు రాజును సంప్రదించి విక్రమాదిత్యుని దత్తత తీసుకున్నారు ఆ దంపతులు ఇలా ఉండగా ఒకరోజు ఆ దేశపు రాజు కుమార్తె స్వయంవరం ప్రకటించింది ఆ రాజ్యంలోని ప్రజలంతా ఆ స్వయంవరాన్ని చూడ్డానికి వెళ్ళారు వారితో పాటు విక్రమాదిత్యుడు కూడా వెళ్ళారు కాళ్ళు చేతులు నరికి వేశారు కాబట్టి ఒక మూలన కూర్చొని ఆ స్వయంవరాన్ని చూస్తూ ఉన్నాడు విక్రమాదిత్యుడు ఆ స్వయంవరానికి అతిరథ మహారాజులంతా కూడా వివిధ రాజ్యాల నుండి వచ్చారు రాజకుమారి వరమాలను తీసుకొని వచ్చి సభలో ఉన్న వారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చొని ఉన్న వ్యక్తిని కూడా చూసింది అతని చూడగానే అతనిలో ఏదో ఒక దివ్య తేజస్సు కనిపించింది ఆ రాజకుమారికి దైవానుగ్రహం దైవబలం పరిపూర్ణంగా ఆమెతో ఉండడం వలన అతన్ని విక్రమాదిత్యుడిగా చూపించింది ధర్మదేవత అతన్ని విక్రమాదిత్యుడిగా గుర్తించి వరమాలను అతని మెడలో వేసింది రాజకుమారి అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరంలోకి వచ్చిన వారందరూ రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏంటి ఎంతోమంది అతిరథ మహారాజులను కాదని కాళ్ళు చేతులు లేని ఒక సామాన్యుని భరించింది అనుకున్నారు ఆ విధంగా విదర్భ రాజకుమారి విక్రమాదిత్యను వరించి అతడితో కలిసి అతని దత్తత తీసుకున్న వారింటికి వెళ్ళిపోయింది ఈ విధంగా కొంతకాలం ఆయన సాధారణ జీవితం అక్కడే గడిపిన తర్వాత ఒకరోజు విక్రమాదిత్యుడు అతని భార్యను పిలిచి తన పుట్టింటికి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని అమ్మని చెప్పాడు అతడు చెప్పినట్టుగానే ఆ రాజకుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి గతంలో బంధించి ఉన్న తన భర్త గుర్రాన్ని ఖడ్గాన్ని అడిగి వాటిని తీసుకొని వచ్చి విక్రమాదిత్యుడికి ఇచ్చింది విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై తను ఎక్కించమని చెప్పాడు మీకు కాళ్ళు చేతులు లేవు గుర్రంపైకి ఎక్కితే పడిపోతారు అని భార్య ఏడుస్తూ చెప్పింది కానీ విక్రమాదిత్యుడు మాత్రం మరేం పర్వాలేదు నన్ను ఈ గుర్రంపై ఎక్కించి నా ఖడ్గాన్ని నా భుజానికి తగిలించండి అని చెప్పాడు విక్రమాదిత్యుడి భార్య అతడిని దత్తత తీసుకున్న తండ్రి కలిసి విక్రమాదిత్యుని ఆ గుర్రంపై ఎక్కించి కూర్చోబెట్టి తన భుజానికి తన గట్గాన్ని ధరించారు ఆ గుర్రంపై కూర్చున్న వెంటనే విక్రమాదిత్యుడికి కాళ్ళు వచ్చాయి ఖడ్గాన్ని భుజానికి తగిలించిన వెంటనే చేతులు వచ్చాయి అది చూసి ఆనందించిన అతని భార్య గుర్రాన్ని ఎక్కి ఖడ్గాన్ని పట్టుకోగానే పోయిన మీ కాళ్ళు చేతులు ఎలా వచ్చాయి అని అడిగింది ఈ గుర్రము ధర్మము ఈ ఖడ్గము నీతి నేను చెయ్యని తప్పుకు అధర్మంగా శిక్ష అనుభవించాను కాబట్టి ధర్మ దేవత నన్ను ఆ శిక్ష నుంచి తప్పించి కాపాడింది అందుకే అధర్మంగా తీసివేయబడిన నా కాళ్ళు చేతులు నాకు తిరిగి వచ్చాయని చెప్పాడు విక్రమాదిత్యుడు విక్రమాదిత్యుడిని దత్తత తీసుకున్న గొల్లవాణి దంపతులు తనకు కాళ్ళు చేతులు రావడానికి చూసి ఆశ్చర్యపోయి మీరు ఎవరు సామాన్యులైతే కారు దివ్య పురుషులే అంటారు దయచేసి మీ పుట్టు పూర్వోత్తరాలు చెప్పండి అని అడిగారు ఎంతైనా అతనిని దత్తత తీసుకున్న తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగేసరికి విక్రమాదిత్యుడు తాను ఎవరో ఎందుకు ఇలా కోపంగా బ్రతికాడు చెయ్యని తప్పుకు ఎందుకింత శిక్ష అనుభవించాడు తన పూర్వ వృత్తాంతం అంతా కూడా వాళ్ళకు చెప్పాడు సాక్షాత్తు జీని మహారాజైన విక్యమారుతిని మేము దత్తత తీసుకుని పుత్రుడిగా పొందామా అని ఆ దంపతులు ఎంతో ఆనందించి కన్నీటితో స్వాగతం పలికారు నెయ్యి అమ్ముకున్న వాణి ఇంట్లో ఉన్నది ఉజ్జయని మహారాజైన విక్రమాదిత్య మహారాజా అని తెలుసుకొని విదర్భ రాజ ఎంతో సంతోషించి తన కుమార్తె విక్రమాదిత్యున్ని వివాహం చేసుకోవడం ఎంతో గర్వించడం విషయమని భావించుకొని మంది మార్బాలంతో తన కనుక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకొని విక్రమాదిత్యుడి దగ్గరికి వచ్చి అన్యాయంగా అనాలోచితంగా ప్రవర్తించి మిమ్మల్ని శిక్షించాను నా తప్పుకు నన్ను క్షమించని నా అల్లుడు హోదాలో నా కుమార్తెతో పాటు ఈ కానుకలను కూడా స్వీకరించండి అని కోరుకున్నాడు విదర్భరాజు విక్రమాదిత్యుడు అతని మాటలను వండించి అన్నిటిని స్వీకరించి రాజకుమారుడితో కలిసి ఉజ్జయిని రాజ్యాన్ని బయలుదేరాడు విక్రమాదిత్యుడు పెంచిన తల్లిదండ్రులను భార్యను రతంపై ఎక్కించి తాను ధన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబట్టుకొని ఉజ్జయిని నగరానికి వెళ్తూ మార్గం మధ్యంలో ఉన్న తన చెల్లెలి ఇంటికి వెళ్ళాడు విక్రమాదిత్యుడు దగ్గర రాజ్యం ధనం ఐశ్వర్యము పదవి ఇలాంటివి లేనప్పుడు సొంత అన్నయ్యని కూడా చూడకుండా అతడి చులుకగా చూసి గుర్రాల పాకలో ఉండమని చెప్పిన అదే చెల్లెలు ఇప్పుడు మాత్రం రాజమహల్లోనికి లోనికి స్వయంగా ఆహ్వానించింది ఎందుకంటే ఇప్పుడు అతని దగ్గర పదవి రాజ్యము ధనము ఐశ్వర్యము అన్నంటివి ఉన్నాయి కాబట్టి విక్రమాదిత్యుడు మాత్రం తన చెల్లెలి ఆహ్వానాన్ని మరణించకుండా తన చెల్లెలు చేయి పట్టుకొని గుర్రాల పాకలోకి వెళ్ళాడు వెళ్ళి అక్కడ గతంలో తాను భూమాత వడిలో దాచిపెట్టిన ఎండిపైన రొట్టెని తీసుకొని ఆ రొట్టెని చూపిస్తూ తన చెల్లెలతో అంటున్నాడు ఈ రొట్టెనే కదా నువ్వు నాకు ఇరమని ఇచ్చావు నేను దీన్ని ఎంతో ఇష్టంగా తింటాను ఎండిపైన రొట్టె ఇచ్చినందుకు నాకు నీపై ఎలాంటి కోపం లేదు కానీ ఒక మాట చెప్తాను శ్రద్ధగా విను ఎవరైనా బాగా చితికిపోయి సర్వం కోల్పోయి మన దగ్గరకు వస్తే వారిని ఆదరించాలి అదే ధర్మం అవుతుంది ఆ ధర్మమే నేను కాపాడుతుంది అంతేగాని అన్నీ కోల్పోయి వికారిలాగా మారారు వీరికి మర్యాద చేయడం ఏమిటి అని చులుకనగా చూడకూడదు ఎందుకంటే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కష్టాలు వచ్చినప్పుడే తన వారెవరో మనవారెవరో తెలుస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విద్య విక్రమాదిత్యుడు ఆ తర్వాత తన స్నేహితుడిని కలిశాడు విక్రమాదిత్యుడు సర్వం కోల్పోయి తినడానికి తిండి లేని సమయంలో నన్ను ఆదుకొని ఆశ్రమం కల్పించి భోజనం పెట్టి నిజమైన స్నేహితుడని నిరూపించుకున్నారు నీ స్నేహ దర్భాన్ని కాపాడావు నీలాంటి స్నేహితుడు ఉండటం నా అదృష్టం కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడు నిజమైన మిత్రుడు అవుతాడు అంటూ అతని భార్యను కలిసి అమ్మ నేను మీ భారాన్ని హారాన్ని దొంగలించానని నాపై నింద వేసి అవమానించి నాన్న మాటలు ఆడి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు భర్త భరించరాని బాధలో ఉండి నే ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళ నుంచి ఆదరించకపోయినా పర్వాలేదు కానీ నిందలు వేసి అవమానించకు మహాపాపం అవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడి నుండి తన రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోయాడు విక్రమాదిత్యుడు పరివారంతో ఉజ్జయిని నగరానికి రాగానే ఆ నగర ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ ఎదురు చూస్తూ ఉన్నది ప్రతి ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమాదిత్యుడు రథాన్ని దిగి లక్ష్మీదేవికి వినమ్రపూర్వకంగా నమస్కరించాడు అప్పుడు మీ లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ ఈ తల్లిని మన్నించగలరా విక్రమార్కాన్ని అడిగింది నేను మిమ్మల్ని ఏమిటమ్మా నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి అని లక్ష్మీదేవి పాదాలను పుట్టుకున్నాడు విక్రమాదిత్యుడు లక్ష్మీదేవి విక్రమాదిత్యుడితో అంటుంది నాకంటే ధర్మదేవతే గొప్పదని శ్రేష్టమైనదని నువ్వు చెప్పినప్పుడు ఎలాగైనా సరే ఆ ధర్మదేవత కంటే నేనే గొప్ప అని అని నీతో అనుకున్న అనిపించాలని నీకో ఎన్నో పరీక్షలు పెట్టి నేను అష్ట కష్టాల పాలు చేశాను అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఎప్పుడు నమ్ముకోలేదు లక్ష్మీ కంటే ధర్మమే గొప్ప అని ధర్మాన్ని కాపాడాడు ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది నేను కూడా లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని లక్ష్మీ కంటే శ్రేష్టమైనదని ఒప్పుకుంటున్నాను అని చెప్పింది లక్ష్మీదేవి అంతేకాకుండా లక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక ఒక అయితే ఇచ్చింది ఎక్కడైతే నాలుగు పాదాల మీద నిలబడుతుందో అక్కడ లక్ష్మి సంతోషంగా నాట్యం చేస్తుంది ఎక్కడ ధర్మం కాపాడబడుతుందో అక్కడ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది ఈనాటి నుండి ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది ధర్మం లేని చోట లక్ష్మీదేవి ఉండదు ధర్మాన్ని కాపాడిన వారికి ఆ ధర్మ దేవతతో పాటు లక్ష్మీదేవి కూడా రక్షిస్తూ ఉంటుందని ఈ సంస్థ లోకాల్లో ఓరాని ఇచ్చింది లక్ష్మీదేవి అదే విధంగా ఈ భూమి ఉన్నంతకాలం నీ పేరు చిరస్మణీయంగా చిరకాలం ఉంటూ కీర్తించి కొనియాడుతుందని విక్రమాదిత్యుడికి ఆశీర్వాదం ఇచ్చింది లక్ష్మీదేవి ఈ విధంగా లక్ష్మీ కంటే ధర్మమే గొప్పదని సాక్షాత్తు లక్ష్మీదేవి ఒప్పుకుంది ధర్మం రక్షితి రక్షిత ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి విడుదల మళ్ళీ కలుద్దాం కాబట్టి ధర్మదేవత లక్ష్మీదేవి ఇద్దరు గొప్పవాళ్ళే ఈ కథ మొత్తం విన్నందుకు ధన్యవాదాలు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు